స్వాగతం, సుస్వాగతం.
దయచేసి అందరూ కొంచెం వెనక్కి వెళ్ళాలి. స్వాగతం పలుకుతూ ముందుగా
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతా ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తు. ఓం దక్షం యోదావిడీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవే స్వస్తిరస్త్రః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదుపేహ్యం షణ్ణోస్తద్విపదే షణ్చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాదు స భువం విశ్వతో భూత్వా హిరణ్యేనాధిరోహతి. ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుష్యాని త్రిపాదస్యావదంతిభిः త్రిపాదోర్ధ్వై పురుషః పాదోస్యేహ ప్రవాప్తునః. విజయోశ్చఖండ లక్ష్మీ కటాక్షసిద్ధిరస్తు. సర్వదా దిగ్విజయ ప్రాప్తిరస్తు.
తుమ్మల యుగంధర్ నామధేయస్య నరత్నైతస్య కుటుంబస్య యజమాన్ సర్వే ధన కనక వస్తువాన్.
మన ప్రీతమ నాయకులు తుమ్మల యుగంధర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు క్రైస్తవ సమాజం అంతటి తరపున తెలియజేస్తూ దేవుని వాక్యమును చదువుతున్నాం. కీర్తనల గ్రంథము 23వ కీర్తన. మొదటి కాపరి నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు. శాంతి
On a special day, we bring our dear one, Tummala Yugandhar Garu. Thank you so much, Lord, for your goodness and for your faithfulness in his life. Lord, we pray that you would thank you, sir.
పుష్పగుచ్చంతో శాలువాతో బిషప్ గారు.
యుగంధర్ గారికి ఆశీర్వచనాలు పలికినటువంటి పాస్టర్ సోదరులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు ముందుగా మన నగర మేయర్ గారు, కార్పొరేటర్లు కలిసి బొకే ఇచ్చి ఆశీర్వాదం తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. కార్పొరేటర్లు కూరపాటి ప్రదీప్ గారు, ప్రముఖ డాక్టర్ గారు ప్రదీప్ గారు వేదిక మీద రావాలి. జిల్లా పార్టీ అధ్యక్షులు దుర్గా ప్రసాద్ గారు ఆశీర్వాదం తెలియజేస్తా ఉన్నారు. కోరుతా ఉన్నాం. ఎవరు నెట్టుకోవద్దండి. ఫోటోలు అందరి ఫోటోలు వస్తాయి, అందరి ఫోటోలు తీస్తారు. వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మీరు నెట్టుకోవద్దండి.
ఓకే.
సమక్షంలో బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
చేద్దామండి. అభిమానులు కొద్దిగా వెనక్కి జరగాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా జిల్లా నాయకులు, కార్పొరేటర్లు గారు అందరితోటి ఈ బొకేల కేక్ ఇది అయిపోయిన తర్వాత మనమే ఉన్న అభిమానులందరూ కూడా అర్థం చేసుకోవాలి.
సాయి రమేష్ రెడ్డి గారు, రాపర్తి శరత్ గారు, రమణ గారు, కార్పొరేటర్ రమణ గారు యుగంధరానికి శుభాకాంక్షలు తెలియ ముద్దు బిడ్డ డైనమిక్ లీడర్ తుమ్మల యుగంధర్ గారి బర్త్డే విషెస్ ని తెలియజేయడానికి చేసిన తుమ్మల యుగంధర్ గారి జన్మదినం సందర్భంగా అశేష
తమ్ముడు సతీష్ కేక్ కట్ చేయడానికి.
మన ప్రీతమ నేత యుగంధర్ నాయకత్వం. జై తుమ్మల, జై జై తుమ్మల, జై తుమ్మల, జై తుమ్మల. Happy birthday to Tummala Yugandhar, happy birthday to Tummala Yugandhar. Khammam జిల్లా ముద్దు బిడ్డ, మన ప్రీతమ నాయకుడు, ఖమ్మం జిల్లా ముద్దు బిడ్డ, కార్యకర్తలంతా ఆ సైనిక తుమ్మల యుగంధర్ గారు పిల్లలకి నోట్ బుక్స్ అందజేస్తున్నారు. కావున.
అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూస్తున్నారు మన యువనేత, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి తనయులు తుమ్మల యుగంధర్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇంత ఘనంగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మన జిల్లా నుంచి ఈ పుట్టినరోజు సందర్భంగా జిల్లా నుంచి ఎంతమంది అంటే అభిమానులు కానీ ప్రజలు కానీ ఒక సొంతంగా వారికి వారు వచ్చి బ్లడ్ డొనేట్ చేయటము, అలాగనే శుభాకాంక్షలు తెలియజేయడము, ఇక్కడ ఉన్న కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలుగుతున్నాం అంటే దానికి ఖమ్మం జిల్లా ప్రజలు మరియు తుమ్మల అభిమానుల ఆశీర్వాదం ఇవన్నీ మెండుగా ఉండడం వలన ఇవన్నీ సాధ్యపడింది. అంతేకాదు, తుమ్మల యుగంధర్ గారు స్వయంగా చాలా మృదు స్వభావి. అంటే ఎంత అంటే ఈరోజు ఉన్న రాజకీయాలకి అవసరమైన వ్యక్తి. తను ఎవరినైనా కానీ ఒక చిన్న వ్యక్తి, చిన్న స్థాయి వ్యక్తి కాడి నుంచి పెద్ద స్థాయి వ్యక్తి వరకు అందరికీ, ఎవరికి ఏ రకంగా అందరినీ గౌరవంతో ఒక మంచి అభిమానంగా పలకరించే, సంతోషపెట్టే వ్యక్తి, అంత మృదు స్వభావి. ఇది అవసరమైన, ఇది మన రాజకీయాలకు అవసరం ఇప్పుడు ప్రజెంట్. అలా ఉన్న వ్యక్తి కాబట్టే ఈరోజు ఖమ్మం జిల్లాలో తుమ్మల యుగంధర్ గారికి అంత అభిమానం, అంత ఫాలోయింగ్ ఏర్పడింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేసుకోగలుగుతున్నాం, జరుపుకోగలుగుతున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మీడియా తరపున కానీ ఎవరైనా అందరూ ఇచ్చిన చాలా సహాయ సహకారాలు అందజేశారు. కావున వారందరికీ కూడా ఈ యొక్క ఇప్పుడు ఈ యొక్క దీని నుంచి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. వన్స్ అగైన్ తుమ్మల యుగంధర్ అన్న పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఎల్లవెల్ల ఇలానే ప్రతి సంవత్సరం గొప్పగా మీ పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తుమ్మల.